నమస్తే. డెబ్బై ఐదేళ్ల వయసులో బాబు ఒంటరి పోరాటం ఫలిస్తుందా? జగన్పై విమర్శలకే పరిమితమైతే ఫలితం ఉంటుందా? ఉమ్మడి కార్యాచరణ లేకుండా ఓట్ల బదిలీ జరిగేనా? బాబుతో బీజేపీ పెద్దలు సఖ్యతగానే ఉన్నారా? అగ్రనేతలు కలిసిపోయినట్టు కేడర్ కలిసిపోతుందా? జగన్పై బాబు విమర్శలు ప్రజలు పట్టించుకుంటున్నారా? ప్రతి సభలో అవే విమర్శలు వెగటు పుట్టిస్తున్నాయా? టికెట్ దక్కని సీనియర్ల సహకారం ఉంటుందా? ఉమ్మడి ప్రచారానికి బీజేపీ కలిసొస్తుందా? నోటిఫికేషన్ వస్తున్నా ఇంకా సీట్ల మార్పులు దేనికి సంకేతం? బాబు స్థాయిలో కేడర్ కష్టపడకుంటే ఫలితమేంటి? కేడర్ను సమాయత్తం చేయడానికి బాబు సక్సెస్ కాలేకపోతున్నారా? పొత్తు ధర్మం వ్యవహారంలో అసలేం జరుగుతోంది? టీడీపీ సూపర్ సిక్స్ హామీల అమలు సాధ్యమేనా? కరెంటు బిల్లుల వ్యవహారంలో బాబు క్లారిటీ మిస్ అవుతున్నారా? Let's watch the story. మరో నెల రోజుల్లో జరగనున్న ఎన్నికలు టీడీపీకి జీవన్మరణ సమస్యగా మారాయి. పార్టీ బ్రతకాలన్నా, బాబు సుదీర్ఘ రాజకీయాలకి గౌరవప్రద ముగింపు కావాలన్నా ఈ ఎన్నికల్లో గెలుపు టీడీపీకి, ముఖ్యంగా బాబుకి అత్యావశ్యకం. అందుకే డెబ్బై ఐదు ఏళ్ల వయస్సులోని కాలికి చక్రాలు కట్టుకుని తిరుగుతున్నారు చంద్రబాబు. గత ఎన్నికల్లో టీడీపీ ఘోరంగా దెబ్బతింది. సైకిల్ షెడ్డుకే అన్నట్టు వ్యవహారం సాగింది. అయితే బాబు తనదైన వ్యూహాలు, కార్యాచరణతో పార్టీకి జవసత్వాలు నింపే ప్రయత్నాలు చేస్తున్నారు. సుదీర్ఘ రాజకీయ ప్రస్థానంలో ఎన్నో ఎత్తుపల్లాల్ని చవిచూసిన చంద్రబాబు ఈసారి పడితే ఇక లేచే అవకాశం లేకపోవడంతో గెలిచి నిలబడి తన ప్రస్థానాన్ని ముగిద్దామని పోరాడుతున్నారు. ఈ పోరాటంలో తనకి కలిసి వచ్చే ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకునేలాగా అడుగులు వేస్తున్నారు. గత నాలుగేళ్లుగా, ముఖ్యంగా రెండేళ్లకు పైగా చంద్రబాబు ఎంతో కష్టపడ్డారు. జగన్ ప్రభుత్వంపై వ్యతిరేకత పెంచేలా పలు కార్యక్రమాలు నిర్వహించారు. నిత్యం ఏదోలా ప్రజల్లో ఉండే ప్రయత్నం చేస్తూ వచ్చారు. అయితే కొన్నేళ్ల కష్టం ఒక ఎత్తు అయితే ఇప్పుడు ఈ ముప్పై రోజుల కష్టం వేరే. గత కొన్ని రోజులుగా చంద్రబాబును పరిశీలిస్తే ఆయన నిద్రపోతున్నది కేవలం నాలుగు గంటలు మాత్రమే. మిగిలిన సమయమంతా పార్టీ కోసమే ఆయన పనిచేస్తున్నారు. ఒకవైపు టికెట్లు రాలేదని రగడ, మరోవైపు టికెట్లు ఇచ్చిన వారు ఏ మేరకు ప్రజలను కలుస్తున్నారు, వారి గ్రాఫ్ ఎలా ఉంది వంటి అనేక విషయాలను పరిశీలిస్తున్నారు. మరోవైపు కూటమిలో నేతల మధ్య సఖ్యత, కేడర్ కలిసిపోవడంపై దృష్టి పెడుతున్నారు. ఇంకోవైపు వ్యక్తిగతంగా తన నియోజకవర్గం కుప్పం పైన స్పెషల్ ఫోకస్ పెడుతున్నారు. కీలక నియోజకవర్గాల్లో వైసీపీ వేస్తున్న వ్యూహాలు, తాను అనుసరించాల్సిన ప్రతి వ్యూహాలు, ఇలా ఒకటా రెండా లెక్కకు మిక్కిలిగా చంద్రబాబు ప్రతి క్షణం కష్టపడుతున్నారు. టికెట్లు ప్రకటించిన తర్వాత కూడా ఇప్పటికీ పలు నియోజకవర్గాల్లో టీడీపీ నేతలు ప్రచార విభరిలో దిగలేదు. టికెట్ దక్కని నేతల అసంతృప్తులు కొనసాగుతున్నాయి. ఎన్నికలకు ముప్పై రోజుల సమయం ఉందని, కాబట్టి ఇప్పుడే వెళ్తే సొమ్ములు కరిగిపోతాయని అనుకుంటున్న నాయకులు ఇప్పటి నుంచి కేడర్ను పోషించలేమని చెబుతున్న నేతలు కూడా కనిపిస్తున్నారు. దీంతో చంద్రబాబు కష్టం ప్రస్తావనకు వస్తోంది. కీలకమైన ఎన్నికల సమయంలో చంద్రబాబు క్షణకాలం కూడా వృధా చేయకుండా ముందుకు సాగుతున్నారు. ఈ స్ఫూర్తి నాయకులు కూడా తీసుకుంటేనే గెలుపు గుర్రం ఎక్కే అవకాశాలు ఉంటాయి. అలాగే కూటమిలో పార్టీలు ఉమ్మడిగా ముందుకు వెళ్లడం, సభలు పెట్టడం, ప్రచారం చేయడం, ఉమ్మడి మేనిఫెస్టోను ప్రజల్లోకి తీసుకువెళితేనే బాబు కష్టానికి ఫలితం ఉంటుంది. గత ఎన్నికల్లో భారీ మెజారిటీతో అధికారంలోకి వచ్చి అనేక సంక్షేమ కార్యక్రమాలతో మరింత బలంగా మారిన జగన్ను ఎదుర్కోవడం అంత సులువు కాదు. ఈ విషయం అందరికంటే ఎక్కువగా చంద్రబాబుకే తెలుసు. అందుకే ఆయన ఏడు పదులు దాటిన వయసులో మండు టెండల్లో కష్టపడుతున్నారు. అయితే బాబు మాత్రమే కష్టపడితే సరిపోదు. కూటమి నేతలు కష్టపడాలి, కార్యకర్తలు కష్టపడాలి, కూటమిలో సఖ్యత కుదరాలి, ఓట్ల బదిలీ జరిగేలా క్షేత్రస్థాయిలో చర్యలు తీసుకోవాలి. అప్పుడే ఎంతో కొంత ఫలితం ఉంటుంది. అయితే ఆ సమన్వయం లోపిస్తున్నట్టు కనిపిస్తోంది. దీనిని అధిగమించడం అత్యంత కీలకం. అయితే చంద్రబాబు నాయుడు మాత్రం తీవ్రంగా కృషి చేస్తున్నారు. ప్రతిరోజు నాలుగైదు ప్రాంతాల్లో ప్రచార సభలు నిర్వహిస్తున్నారు. అయితే చంద్రబాబు నాయుడు ప్రచార తీరు చూస్తుంటే మాత్రం ఆయన తాను చేసే అభివృద్ధి, ప్రవేశపెట్టే పథకాల గురించి చెప్పడం కంటే ప్రత్యర్థి జగన్ను విమర్శించడానికే ఎక్కువ సమయం తీసుకుంటున్నారు. జగన్ పై ప్రజల్లో వ్యతిరేకత పెంచడానికి వీలైనంత కష్టపడుతున్నారు. ప్రతిరోజు ప్రతి మీటింగ్ లో జగన్ పట్ల అనేక ఆరోపణలు చేస్తున్నారు. Who killed బాబాయ్, సైకో జగన్ వంటి పదాలు ఎక్కువగా మాట్లాడుతున్నారు. ఆయన ప్రసంగాలు, ప్రచార తీరు చూస్తుంటే తన మంచి గురించి చెప్పడం కంటే ప్రత్యర్థి చెడ్డవాడని చెబితేనే ఓట్లు పడతాయని భావిస్తున్నట్లు కనిపిస్తోంది. జగన్ ని వేలెత్తి చూపే ముందు తాను ఏమి చేస్తానో, ఏమి చేయగలను అనేది చెప్పడం కీలకం. ఈ వయస్సులోనూ స్ట్రాంగ్ గా ప్రజల్లోకి వెళుతూ రాజకీయ ఎత్తుగడలు రచిస్తూనే ఉన్నా వాటిని మరింత పగడ్బందీగా అమలు చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా క్యాడర్ను ఎన్నికలకు సిద్ధం చేయాలి. జగన్ పై విమర్శలు చేయడం మాత్రమే సరిపోదు. చెత్త సీఎం, కరెంటు బిల్లులు, ఇసుక మాఫియా, డెవలప్మెంట్ లేదు, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు వంటి రొటీన్ డైలాగ్స్ పదే పదే చెప్పినా ప్రజలకు విసుగొస్తుంది. జగన్ పై విమర్శలతో పాటు తాను అధికారంలోకి వస్తే ఏమి చేస్తారనేది చెప్పాలి. చెత్త పన్ను అంటున్నారు, అది తీసేస్తారా? తీసేస్తే నిధులు లేకుండా కార్పొరేషన్ అభివృద్ధి ఎలా సాధ్యం? కరెంటు బిల్లులు పెంచారని అంటున్నారు, మరి మీరు వస్తే తగ్గిస్తారా? తగ్గిస్తే ఎంత తగ్గిస్తారు? ఆ మేరకు మేనిఫెస్టోలో హామీ ఇవ్వగలరా అనే అంశాలను బాబు చెప్పాల్సి ఉంది. ఇక రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారని అంటున్నారు, గతంలో మీరు చేశారని ప్రజలు, వైసీపీ నేతలు అంటున్నారు. మరి వాటికి సమాధానం ఏంటి? అప్పులు లేకుండా ప్రభుత్వాన్ని ఎలా నడుపుతారు? మీ దగ్గర ఉన్న వ్యూహం ఏంటి? రాష్ట్రానికి ఆదాయం పెంచడానికి మీ దగ్గర ఉన్న మార్గాలు ఏంటి అనేది కూడా ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉంది. అలాగే ఇంటర్నల్ గా మూడు పార్టీలు ఎలా కలుపుకుపోతారు అనేది కీలకమే. గెలుపు కోసం బాబు అన్ని దారులు వెతుక్కుంటూ తనకి అన్ని అనుకూలంగా మార్చుకున్నారు. బాబు అంటే దూరం జరిగే బీజేపీని దగ్గర చేర్చుకున్నారు. అయితే దగ్గర చేర్చుకుంటే సరిపోదు, సఖ్యతతో పనిచేయాలి. కూటమిగా చిలకలూరిపేటలో ఒక సభ నిర్వహిస్తే అది ఆశించిన విజయం సాధించలేదు. మోదీ కూడా ఎన్డీఏ గురించి మాట్లాడారు తప్పితే బాబు గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. బాబుని సీఎం చేయండి అని అడగలేదు. మోదీ చేత ఆ మాట పలికించాల్సిన అవసరం కూడా బాబుకి ఉంది. పొత్తు కోసం చక్రం తిప్పిన బాబు ఆ తర్వాత ఎత్తుల విషయంలోనూ అంతే స్థాయిలో చక్రం తిప్పాల్సిన అవసరం ఉంది.
ఓ పక్క బీజేపీని, మరో పక్క పవర్ని ఒప్పించుకోవడంలో బాబు తన మార్క్ చూపించారు. సుమారు నలభై స్థానాలు అయినా దక్కుతాయని భావించిన జనసేనాని ఇరవై ఒక్క సీట్లకే పరిమితం చేయడంలో సక్సెస్ అయ్యారు. అయితే జనసేనను కలుపుకుపోవడంలో, కలిసి ప్రచారం చేయడంలో, ఓట్ల బదిలీలో అదే స్థాయిలో సక్సెస్ అయితేనే ప్రయోజనం ఉంటుంది. గత ఐదేళ్లుగా బాబుకి ఏదీ కలిసి రావడం లేదు. అసెంబ్లీ ఎన్నికల దగ్గర నుంచి వరుస ఓటమిలే ఎదురవుతున్నాయి. బాబు జైలు జీవితాన్ని అనుభవించాల్సి వచ్చింది. అయినా కూడా బాబు గెలుపు కోసం గట్టిగానే కష్టపడుతున్నారు. అరెస్టు సింపతిని వాడుకుంటున్నారు. గతానికి భిన్నంగా రాజకీయంగా ఫ్యామిలీని ఉపయోగించుకుంటున్నారు. ఎప్పుడూ లేనిది తన భార్య కోడలిని రంగంలో దింపారు. భార్య భువనేశ్వరి ప్రచారంలో పాల్గొంటున్నారు. అయినా సరే ఎన్నో లోపాలు ఉన్నాయి. అభ్యర్థులు ఆర్థికంగా బలంగా ఉంటేనే వైసీపీని ఢీకొట్టగలరని భావించి సీనియర్స్ చాలా మందికి సీటు ఇవ్వలేదు. వారిని దారిలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. వారు సహకరించకపోతే నష్టం తప్పదు. అలాగే పార్టీలో లుకలుకలు అధిగమించాల్సి ఉంది. వీటి మీద దృష్టి పెడితేనే పార్టీకి ప్రయోజనం ఉంటుంది. మరోవైపు జగన్ ఒక్కడే ఒంటరిగా ఎన్నికల సమరంలో సింహం సింగిల్ గా వస్తుంది అన్నట్టు దిగారు. మరోవైపు బాబు మాత్రం పొత్తులే తన గెలుపు ఎత్తులు అన్నట్టు మరో రెండు పార్టీలను కలుపుకొని వస్తున్నారు. కూటమితో వెళ్లడం ఎంత బలమో అంతే బలహీనత కూడా అని చెప్పొచ్చు. కూటమిలోని పార్టీల మధ్య ఓట్ల షేరింగ్ అత్యంత కీలకం. దానిపై దృష్టి పెట్టాలి. అలాగే తాను వస్తే ఏం చేస్తాను అనేది చెప్పాలి. మనం చేసేది చెప్పాలి, చెప్పింది చేస్తామన్న నమ్మకం ప్రజల్లో కల్పించాలి. తన మీద నమ్మకం కల్పిస్తేనే ప్రజలు ఆదరిస్తారు. జగన్ మీద ఎంత వ్యతిరేకత పెంచే ప్రయత్నం చేసినా నిన్ను ఆదరించేలా చేసుకోగలగాలి. అలాగే ప్రచారంలో కొన్ని విషయాలకు దూరంగా ఉంటేనే మంచిది. వాలంటీర్లు, కరెంట్, బాబాయి హత్య పదే పదే ప్రస్తావించడం వలన లాభం కంటే నష్టమే ఎక్కువ. మరోవైపు మూడు రాజధానుల విషయంలో బాబు వ్యూహాత్మకంగా మౌనం పాటిస్తున్నట్టు తెలుస్తోంది. వైజాగ్, కర్నూలు ప్రాంతాల్లో వ్యతిరేకత రాకుండా జాగ్రత్త పడుతున్నారు. అయితే వాటిపై ఏదో ఒక స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉంది. మండు టెండల్లో క్యాంపెయిన్ చేస్తున్న బాబు రాజకీయ వేడి పెంచేశారు. అయితే ప్రజల చల్లని చూపులు కావాలి అంటే వారిని ఆకట్టుకోగలగాలి, భరోసా ఇవ్వగలగాలి. ప్రభుత్వం వైసీపీ ఎమ్మెల్యేల మీద వ్యతిరేకతను మాత్రమే నమ్ముకుంటే సరిపోదు. కేడర్లో, నేతల్లో నమ్మకం, ప్రజల్లో నమ్మకం, తను వస్తే మరింత గొప్పగా చేస్తా అన్న నమ్మకం కలిగించాలి. ముఖ్యంగా పార్టీ నేతల్లో నమ్మకం కలిగించాలి. వాడుకొని వదిలేస్తారని బాబుపై ఓ ముద్ర ఉంది. అందరూ సీనియర్లు లైట్ తీసుకుంటే చాప కింద నీరులా ముంచే ఛాన్స్ ఉంది. అందుకే వారిని బుజ్జగించి భరోసా కల్పించి పార్టీ కోసం పనిచేసేలా చేయగలగాలి. సీటు దక్కని నేతలకు నమ్మకం కలిగించాలి. అలాగే కొన్ని విషయాల్లో క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. మద్యం విషయంలో జే బ్రాండ్ అంటూ విమర్శలు చేస్తున్న బాబు నాణ్యమైన మందు ఇస్తా అంటున్నారు తప్ప మందు తీసేస్తా అని మాత్రం చెప్పడం లేదు. అలాగే తాను వస్తే సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తా అంటున్నారు. అయితే రాష్ట్రం అప్పుల పాలు అయిందని చెబుతూ వాటిని ఎలా అమలు చేస్తారో క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. సూపర్ సిక్స్ పథకాలకు తోడు మరిన్ని పథకాలను బాబు ప్రకటించారు. బటన్ నొక్కి జగన్ డబ్బులు పంచుతున్నారని జగన్ని విమర్శిస్తున్న చంద్రబాబు అవన్నీ ఎలా అమలు చేయగలరో క్లారిటీ ఇవ్వాల్సి ఉంది. సూపర్ సిక్స్ పథకాలను ఇతర పథకాలను అమలు చేయడానికి ఒకటి పాయింట్ నాలుగు సున్నా లక్షల కోట్ల రూపాయలు ఖర్చవుతాయని అంటున్నారు. పింఛన్లకు ఇరవై నాలుగు వేల కోట్లు, ఉచిత విద్యుత్కు పదకొండు వేల కోట్లు, రేషన్ సరఫరాకు నాలుగు వేల ఆరు వందల కోట్లు, Aarogyasri, Aasara, one nought four, one nought eight కింద హెల్త్ కేర్కు నాలుగు వేల నాలుగు వందల కోట్లు, విద్యా దీవెన, వసతి దీవెన ఐదు వేల కోట్లు, సంపూర్ణ పోషణ కింద రెండు వేల రెండు వందల కోట్లు, గోరుముద్దకు పంతొమ్మిది కోట్లు, ఇలా ఏడాదికి దాదాపు యాభై రెండు వేల ఏడు వందల కోట్లు ఖర్చవుతుంది. ఎవరు అధికారంలోకి వచ్చినా ఈ పథకాలను అమలు చేయాల్సిందే. టీడీపీ అధికారంలోకి వచ్చినా వాటిని రద్దు చేయడం కుదరదు. వీటికి అదనంగా చంద్రబాబు ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాలు అమలుకు ఏడాదికి దాదాపు డెబ్బై మూడు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు ఖర్చవుతాయి. దానికి తోడు బీసీలకు చంద్రబాబు ప్రకటించిన పింఛన్కు అదనంగా పదమూడు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు కోట్ల రూపాయలు ఖర్చవుతాయి. మొత్తం కలిపితే టీడీపీ కొత్తగా ప్రకటించిన పథకాలకు ఎనభై ఏడు వేల మూడు వందల పన్నెండు కోట్లు ఖర్చు చేయాల్సి ఉంటుంది. జగన్ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను కూడా అమలు చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఏడాదికి ఒకటి పాయింట్ నాలుగు లక్షల కోట్లు ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఈ మొత్తం ఖర్చు చేయడానికి నిధులు ఎక్కడి నుంచి తెస్తారో చెప్పాల్సిన అవసరం ఉంది. అప్పుల పాలు అయిన రాష్ట్రంలో అవన్నీ ఎలా సాధ్యమో వివరించాలి. అలాగే రాజకీయంగా సవాళ్లు ఎదుర్కానున్నాయి. కూటమిలో నేతలను ఏకతాటిపైకి చేర్చడం, తామంతా ఒకటే అనే భరోసా ఇవ్వడం కీలకం. ఇప్పటి వరకు ఆ దిశగా ప్రయత్నాలు జరగలేదు. ఈ లోపాలను ఎలా అధిగమిస్తారు అనేది కీలకం. బాబు కూడా పెద్ద ఎత్తున స్కీమ్స్ అమలు చేస్తా అని చెప్పడం వలన మధ్యతరగతి వ్యతిరేకత రావచ్చు. దీన్ని అధిగమించాల్సి ఉంటుంది. ఇక జగన్ బాబుని ఎలా ఎదుర్కొంటాడు అనేది కీలకమే. ఇక బాబు తానొక్కడే ఒక సైనికుడిలా తిరుగుతున్నాడు. తన సైన్యాన్ని సమరానికి సిద్ధం చేయాలి. లోకేష్ మంగళగిరికే పరిమితమవుతున్నారు. బాలయ్య యాత్ర చేస్తున్నా దానిపై సొంత శ్రేణుల్లోనే నమ్మకం లేదు. ఇక రాష్ట్ర అధ్యక్షుడు, మాజీ అధ్యక్షుడు అయిన అచ్చెన్నాయుడు, కళా వెంకట్రావుల పాత్ర ఏంటి, ఇతర సీనియర్లకు ఎలాంటి బాధ్యతలు ఇస్తారు అనేది ముఖ్యమే. ఎక్కడో పక్క రాష్ట్రాల్లో తన పార్టీ నేతలతో ప్రచారం చేయిస్తున్న బాబు సొంత రాష్ట్రంలోనూ చేయించాల్సిన అవసరం ఉంది. ముప్పై రోజుల్లో జనసేనాని ఎలా హ్యాండిల్ చేస్తారు, బీజేపీ పెద్దలతో ఎలాంటి హామీలు ఇప్పిస్తారు, బాబుకి సాయం చేస్తాం, రాష్ట్రానికి న్యాయం చేస్తామనే మాట బీజేపీ పెద్దల నుంచి రాకపోతే జనాల్లో వ్యతిరేకత రావడం ఖాయం. అలాగే బీజేపీతో పొత్తు వలన మైనారిటీలు దూరమయ్యే ఛాన్స్ ఉంది. వారిని ఎలా దగ్గర చేర్చుకోగలరు అనేది ముఖ్యమే. ఉమ్మడి మేనిఫెస్టో, ఉమ్మడి ప్రచారం వీలైనంత తొందరగా మొదలుపెట్టి ప్రజల్లోకి వెళ్ళకపోతే ఫలితం ఉండదు. కూటమిలో భరోసా, క్యాడర్లో భరోసా, ప్రజలకు భరోసా ఇచ్చినప్పుడే బాబు శ్రమకు ఫలితం ఉంటుంది. డెబ్బై ఐదేళ్ల వయసులో దూకుడుగా ముందుకు సాగుతున్న బాబు తన సైన్యాన్ని, కూటమిని సమన్వయం చేసుకుంటూ సమరానికి ఎలా సిద్ధం చేస్తారు అనేది టీడీపీ విజయ అవకాశాలను నిర్దేశించనుంది.